കൊടുടാ ഫോൺ ഓഫ് ചെയ്താൽ കൊടുടാ ഫോൺ സൈൻ ചെയ്യൂ കുച്ച് ഉണ്ടാമണ

విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ బిల్లులు కాస్పాటి ఛార్జీలను కల్పించాలి జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని సమస్యలు పరిష్కరించాలని మరి ఆగస్టు ఒకటో తేదీ నుంచి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి జీపు జాత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఏఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం జిల్లా రాష్ట్ర ఈ నెల ఇరవై తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టళ్లను సందర్శించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల అనంతరం కూడా మరి ఒకటో తేదీ నుంచి మూడవ తేదీ వరకు అనంతపురంలో ప్రారంభమై అనంతపురము నార్పల తాడిపత్రి అదే విధంగా గుత్తి గుంతకల్లు ఉరవకొండ కనేకల్ రాయదుర్గం కళ్యాణదుర్గం ఆత్మకూరు మీదుగా అనంతపురం మరి చేరుకోవడం జరుగుతుంది విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ హాస్టళ్ల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు కాస్మోటిక్ ఛార్జీలు మెస్ బిల్లు దాదాపు ఏడు నెలల నుంచి ఇవాళ పెండింగ్ లో ఉన్నాయి తక్షణమే మెస్ బిల్లులు విడుదల చేయాలని చెప్పేసి పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మాటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లాలో చాలా పడినటువంటి మేము హాస్టల్ వచ్చినటువంటి సమస్యల కోసం ఇప్పటికే చాలా ఉన్నటువంటి హాస్టల్ పాతబడినాయి ఆ బిల్డింగ్లు కూడా కింద కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది పాతబడినటువంటి బిల్డింగులకు సొంత నూతన భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ చాలా హాస్టల్ సంబంధించినటువంటి అద్దె భవనాలలో హాస్టల్ నిర్వహిస్తున్నారు అద్దె భవనంలో కాకుండా హాస్టల్ కు సంబంధించినటువంటి సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ హాస్టల్ల మరమ్మతుల కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని చెప్పేసి అదే విధంగా కొన్ని ప్రధానమైన డిమాండ్ల చేత ఇవాళ ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు చాలా సుదీర్ఘంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి గుత్తి పట్టణంలో బీసీ హాస్టల్లో మరి దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉంటే కేవలం ఐదు గదులే ఉన్నాయి ఇలా జిల్లా వ్యాప్తంగా చాలాటువంటి హాస్టల్ ఉన్నాయి ఇవాళ మహిళలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ కావచ్చు కష్టాలు కావచ్చు చాలా వాటికి మహిళ మహిళా హాస్టల్ కు సంబంధించిన వాటికి కనీసం ప్రభారీ గొడవ కూడా లేకుండా ఉండడం జరుగుతుంది తక్షణమే ప్రతి మహిళా హాస్టల్లో కూడా ప్రభావీ గోడ నిర్మించాలని చెప్పేసి మేము ఈ డేటా సందర్భంగా డిమాండ్ చేస్తాము అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులకు గత ప్రభుత్వంలో ఎన్నికల్లో హామీల్లో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్న పడిన పథకాన్ని అమలు చేసి జూనియర్ కళాశాలలో అడ్మిషన్లు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలని చెప్పేసి అదే విధంగా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు యువ గలం పాదయాత్ర ఏదైతే హామీ ఇచ్చారో ఇవాళ జీవో నెంబర్ డెబ్బై ఏడు మేము అధికారంలో వస్తే తక్షణమే రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఇవాళ ఉన్నత చదువులకు సంబంధించి శాపంగా మారేటువంటి జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా ఇవాళ జివో నెంబర్ డెబ్బై ఏడు పీజీ అడ్మిషన్లకు సంబంధించి స్పష్టంగా చెప్తా ఉంది కేవలం ప్రభుత్వ విద్యా సంస్థలో చేరే వారికి ఫీజు రింబర్స్మెంట్ వర్తిస్తుంది ప్రైవేట్ విద్యా సంస్థలో ఫీజు ఫీజ్ వర్తించాలని చెప్పి జీవో నెంబర్ డెబ్బై ఏడు స్పష్టంగా చెప్తా ఉంది తక్షణమే జివో నెంబర్ డెబ్బై ఏడు మేము అధికారంలో ఒకసారి రద్దు చేస్తామన్నారు ఇవాళ రేపు నెల నుంచి పీజీ అడ్మిషన్ కూడా ప్రారంభమవుతున్నాయి తక్షణమే జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలలో విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న బోధన బోధన పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఇవన్నీ డిమాండ్ చేత జిల్లా వ్యాప్తంగా జీపు జాతర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ జీపు జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ జీపు జాతరలో కూడా జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలలో ప్రభుత్వ రాష్ట్రాలలో కూడా సందర్శించి ఆ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అరవై తేదీన ఆగస్టు అరవై తేదీన కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో పెద్ద ఎత్తున మహాధర్ణ కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తా ఉన్నా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం